అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ముఖ్య సమాచారం. కేంద్రం కీలక నిర్ణయం. సంఘటిత రంగంలో పనిచేసే ఉద్యోగులకు ఖచ్చితంగా పీఎఫ్ అకౌంట్ ఉంటుందని చెప్పవచ్చు. కనీసం 20 మంది పైగా ఉద్యోగులు ఉన్న సంస్థ ఈపీఎఫ్ఓలో చేరాలి. మీరు ఈపీఎఫ్ఓ చందాదారులైతే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి నెల కూడా వేతనం బేసిక్ పే నుంచి 12% పీఎఫ్ అకౌంట్లో జమ చేయాలి. ఇది మొత్తం ఈపీఎఫ్ అకౌంట్లోకే వెళ్తుంది. ఇక యజమాని కూడా 12% చొప్పున యాడ్ చేయాలి. ఇందులో 3 శాతానికి పైగా పీఎఫ్ అకౌంట్లోకి, 8 శాతానికి పైగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కు వెళ్తుంది. ఈపీఎఫ్ అకౌంట్ను ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంటుంది. అయితే ఇక్కడ మీ కంపెనీ ప్రతి నెల పీఎఫ్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తుందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. కొన్నిసార్లు పీఎఫ్ కాంట్రిబ్యూషన్కు సంబంధించి చందాదారులకు మెసేజ్లు వస్తుంటాయి, కొన్నిసార్లు రావు. ఇంకా కొందరికి అసలే సందేశాలు రావు. అయినా నిర్లక్ష్యంగా ఉండకుండా ప్రతి నెల పీఎఫ్ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయో లేదో తెలుసుకోవాలి. లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఆ మధ్య బైజూస్ వంటి చాలా కంపెనీలు ఈపీఎఫ్ఓలో ఉద్యోగుల పీఎఫ్ నగదును జమ చేయలేదు. ఉద్యోగుల శాలరీ నుంచి కట్ చేసిన అకౌంట్లో జమ చేయలేకపోవడం చర్చనీయాంశమైంది. ఇలా నిధుల కొరత చాలా కంపెనీలు చేస్తుంటాయి. ఎక్కువగా స్టార్టప్స్లో ఇలా ఉంటుందని చెప్పవచ్చు. పీఎఫ్ డబ్బులు వాడాలంటే యూఏఎన్ యాక్టివేషన్లో ఉంచుకోవాలి. ఖచ్చితంగా ప్రతి నెల డబ్బులు పడుతున్నాయో లేదో అని చెక్ చేసుకుంటూ ఉండాలి. పీఎఫ్ బ్యాలెన్స్ కోసం పీఎఫ్ మెంబర్స్ పోర్టల్ లాగిన్ కావడం ద్వారా పాస్బుక్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఉమాంగ్ యాప్ 9966044425 నెంబర్కు రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా ఎస్ఎంఎస్ల సదుపాయం కూడా ఉంటుంది. అప్పుడు మీ స్టేట్మెంట్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఉద్యోగం మారినప్పుడు పీఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయవలసిన బాధ్యత కూడా కంపెనీ మీద ఉంటుంది. ఆన్లైన్ ద్వారానే ఈ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. మీరు పనిచేసే కంపెనీ ఒకవేళ దివాలా తీసినా కూడా లేదా కార్యకలాపాలు మూసివేయాల్సి వచ్చినా మీ పీఎఫ్ కాంట్రిబ్యూషన్స్ లెక్కించాల్సి ఉంటుంది. ఇతర అన్ని అప్పుల్ని తీర్చేయక ముందు ఉద్యోగుల పీఎఫ్ డబ్బులు చెల్లించేందుకు ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. మీ పీఎఫ్ అకౌంట్లో యజమాని ప్రతి నెల పీఎఫ్ డబ్బులు వేయకపోయినట్లయితే ఇది మీరు గమనిస్తే ఫిర్యాదు చేయవచ్చు. ఇందుకోసం ఈపీఎఫ్ఓ గ్రీవెన్స్ మేనేజ్మెంట్ సిస్టంలో రిజిస్టర్ కావాలి. ఇక్కడ నేరుగా కంప్లైంట్ చేయవచ్చని తెలుస్తుంది. మీ జోనల్ నోడల్ ఆఫీసర్కు కూడా సంప్రదించవచ్చు. అధికారిక ఈపీఎఫ్ఓ వెబ్సైటుల్లో ఎంప్లాయీస్ సెక్షన్లో ఈ ఆఫీసర్ల లిస్టు కూడా ఉంటుంది. Thank you for watching this video.